నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరులో అడుగుపెడుతున్న సందర్భంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేశంలో వికసిత్ భారత్, ఏపీలో స్వర్ణాంధ్ర, తెలంగాణ రైజింగ్, ఇలా రెండు వేల నలభై ఏడు కల్లా అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వాలు ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంటున్నాయి. మరి ఈ క్రమంలో భూమికి సంబంధించి, వ్యవసాయంలో అత్యంత కీలకమైన భూమికి సంబంధించి ఎట్లాంటి నిర్ణయాలు తీసుకున్నాయి, ఈ ల్యాండ్కి సంబంధించి ఎలాంటి విజన్ ఉంది, ఇందుకు సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు భూచట్ట న్యాయ నిపుణులు సున్ కుమార్ గారు ఉన్నారు. సున్ కుమార్ గారు నమస్తే.
నమస్తే.
మొత్తానికి కొత్త సంవత్సరం కొత్త విజన్తో, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే విజన్ ఏర్పాటు చేస్తుందో, అంటే ప్రణాళిక సిద్ధం చేసుకుందో, అందులో భాగంగా ఈ భూమికి సంబంధించి అంటే ఎట్లాంటి ప్రస్తావన ఉంది, అసలు గతంలో ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా కొత్తగా మారుతుంది?
చాలా ముఖ్యమైన విషయం రైజ్ చేశారు గారు. కొత్త సంవత్సరం అడుగుపెడుతున్నాం. ముందుగా ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి కావాలని, మీరు చేసే పనులు మీతో పాటు పది మందికి మేలు చేయాలని కోరుకుంటూ, ఇప్పుడు మీరు అడిగిన అంశానికి వస్తే ఇది కూడా మనం కొత్తగా ఆలోచించాలి ఇప్పుడు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వమైనా రెండు రాష్ట్ర ప్రభుత్వాలైనా రాబోయే ఇరవై ఏళ్ళల్లో ఏం సాధించాలో పెద్ద పెద్ద ప్రణాళికలు వేసుకుంటున్నారు, సభలు సమావేశాలు పెట్టుకుంటున్నారు, చాలా చర్చ జరుగుతుంది. వ్యవసాయం ఎట్లుండాలో కూడా మనం కూడా చర్చించుకున్నాం మన కార్యక్రమంలో. చాలా అంశాలు చర్చకు వస్తున్నాయి. కానీ భూమి అనేది ప్రత్యేకంగా ఎక్కడ చర్చకు రాదు. మీరు ఏ విజన్ డాక్యుమెంట్ అయినా తీయండి, కేంద్రం ప్రకటిస్తున్న వికసిత భారత్ డాక్యుమెంట్ కావచ్చు, తెలంగాణ రైజింగ్ తెలంగాణ కావచ్చు, స్వర్ణాంధ్ర డాక్యుమెంట్ కావచ్చు, ప్రత్యేకంగా సెక్షన్గా భూ పరిపాలన ఇట్లా ఉండాలి, భూమి హక్కులు ఇట్లా ఉండాలి, భూమి ఇట్లా వాడుకోవాలి ఇక్కడ ఉండదు అది. కానీ ఇది ఏమైనా ముఖ్యం కాదా అంటే అసలు అభివృద్ధికి ప్రధానమైన వనరు కావాల్సిందే భూమి. అది వ్యాపారమైనా, ఇండస్ట్రీ రావాలన్నా, ఓ సర్వీస్ సెక్టర్లో ఒక ఇప్పుడు ఏదన్నా కంప్యూ కంప్యూటర్ సెంటర్ పెట్టాలి, ఏది చేయాలన్నా భూమితో ముడిపడి ఉంటుంది. ఈ రోజున మనం ఏ ప్రాంతమైనా తీసుకోండి, ఈ ప్రపంచంలో ఏ దేశమైనా తీసుకోండి, ఆ ప్రాంతంలో ఆ దేశంలో ఒక్కసారన్నా భూమి సమస్యను చక్కబెట్టుకున్న ప్రాంతాలు మాత్రమే అభివృద్ధి వైపు వెళ్ళగలిగింది. కాబట్టి ఈ రోజున మనము అనుకున్న లక్ష్యాలు నెరవేరాలి అంటే ఈ మూడు డాక్యుమెంట్లు కావచ్చు. భారతదేశము స్వాతంత్రం వచ్చి వందేండ్లు నిండే నాటికి ప్రపంచ శక్తిగా ఎదగాలని కోరుకుంటున్నాం. ప్రపంచంలో నెంబర్ వన్ దేశంగా ఉండాలని దేశం పోటీ పడుతుంది. భారతదేశంలో అన్ని రాష్ట్రాలు మేమంటే మేము ముందుండాలి, మొదటి రాష్ట్రంగా మేము ఉండాలి అని చాలా రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. సదరన్ స్టేట్స్ ఎప్పుడు కూడా ముందుంటాయి, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, తమిళనాడు, కర్ణాటక. మరి వీటన్ని నిజంగా ఆశించిన లక్ష్యం జరగాలి అంటే కనుక భూ పరిపాలనలో సమగ్రమైన మార్పులు రావాలి. భూమి చట్టాలలో, భూమి పరిపాలనలో, భూమి హక్కులని మనం చూసే విధానంలో చాలా మార్పు రావాలి. ఎందుకంటున్న ఈ మాట అంటే, ఇప్పుడు మీకైనా నాకైనా ఇల్లు కట్టుకోవడానికో వ్యవసాయం చేసుకోవడానికో భూమే కావాలి.
రెండోది, వ్యాపారానికైనా భూమి కావాలి. జనాభా పెరుగుతుంది, భూమితో అవసరం పెరుగుతుంది, కానీ భూమి పెరగదు కదా. మరి భూమి చాలా స్కేర్స్ రిసోర్స్. దీన్ని మనం ఎంత జాగ్రత్తగా వాడుకుంటాం, ఎట్లా వాడుకుంటున్నాం అనే దాన్ని బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. గతంలో అడిగాను ఎట్లుండేది గతంలో భూపరిపాలన అంటే ఏంది? పన్ను వసూలే భూపరిపాలన. రాజులకి రాజరికం లేనిది ఏ ఊరు నుంచి ఎంత పన్ను వస్తే అదే భూపరిపాలన. దాన్నే మనం దాదాపుగా పంతొమ్మిది వందల అరవై డెబ్బై వరకు అలాంటి పరిపాలన విధానాన్ని కొనసాగించినాం. అప్పుడు రాజుల కాలం కావచ్చు, బ్రిటిష్ పరిపాలకులు కావచ్చు, తెలంగాణలో నిజాం పరిపాలకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏ భూ ఎక్కడ భూమి ఉంది, ఎంత పన్ను వసూలు చేయాలి, దానికి అనుగుణంగానే పరిపాలన అంతా ఉంది. తర్వాత దశకంలో మనం రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత స్వాతంత్రం వచ్చిన తొలినాళ్ళల్లో భూమి పన్ను వసూలు చేయటం ఒకటే లక్ష్యం కాదు, భూమి అనేది కొంతమంది చేతిలో కేంద్రీకృతం కాకూడదు, అందరికీ వెళ్ళాలనే లక్ష్యంతో పంపకాలు చేసుకుంటూ ల్యాండ్ రిఫార్మ్స్ని ఒక ఎజెండాగా తీసుకుంటూ వచ్చాం. ఆ తర్వాత రోజులలో చాలా కీలకమైంది ఏంటంటే, రైతు కనుక ఆ భూమి నుంచి లబ్ధి పొందాలంటే ఆయనకు ఒక గుర్తింపు ఉండాలని ఆర్ఓఆర్ చట్టాలు అమలు చేయటం, రికార్డులను చూసుకోవటం, రికార్డుల నిర్వహణ మీద దృష్టి పెట్టొచ్చిన.
అంటే ఇప్పుడు కాకపోతే అప్పటికి ఇప్పటికి ఆ పాత చట్టాలు ఉన్నప్పటికీ ఇప్పటికీ జనాభా పెరుగుదల విపరీతంగా పెరిగింది. సో నేను భూమిపై ఒత్తిడి పెరిగింది. ఇట్లాంటి క్రమంలో ఈ భూ సంస్కరణకు సంబంధించి ఎట్లాంటి మార్పులు వస్తే బాగుంటుంది?
శరత్ గారు, మనం భూ సంస్కరణ ముప్పై కోట్ల జనాభా నూట ముప్పై కోట్లు దాటింది. ఇప్పుడు వంద కోట్లు కొత్తగా అదనంగా వచ్చి చేరింది. భూ సంస్కరణలు అనే మాట మనం ఎప్పుడు వాడామంటే స్వాతంత్రం వచ్చిన తొలినాళ్ళలో వాడాం. ఎందుకు వాడాము? మీరు స్వాతంత్రం వచ్చిన నాటి గణాంకాలు తీసి చూస్తే కనుక దాదాపుగా తొంభై శాతం భూమి పది శాతం మంది చేతిలో ఉండిపోయింది. అన్ని పెద్ద పెద్ద కమతాలు మనం చరిత్ర పుస్తకాలలో చదువుకునేది, పాఠ్యాంశాల్లో కూడా ఉండేది. తెలంగాణలో ఒక జిల్లాలో అట ఒక భూస్వామి భూమిలోకి వెళ్ళి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అర్ధగంట పోయేది అని. నెల్లూరు జిల్లాలో ఒక భూస్వామి భూమి చుట్టూ తిరిగి రావాలంటే, గుర్రం మీద తిరిగి రావాలంటే వారం రోజులు పడుతుందని, ఇలా చాలా చాలా కథలు వినేది. కానీ ఇంకో పక్కన ఏముండేది, అందరూ పేదవాళ్ళు ఎక్కువ, పేదరికం ఎక్కువ, వీళ్ళందరూ భూమి లేని పేదలు రైతు కూలీలుగాను లేదా కౌలు వ్యవసాయం చేసుకుంటూ బ్రతుకుతున్న సందర్భంగా రాజ్యాంగం లక్ష్యం నెరవేరాలి అంటే ఈ దేశంలో ఉన్న సంపద అంతా కూడా అందరికీ సమానంగా ఉండాలి. రెండోది, భూమి దున్నేవాడి చేతిలో ఉంటేనే ఉత్పత్తి పెరుగుతుంది. ఉత్పత్తి పెరగాలన్నా రాజ్యాంగ లక్ష్యాలు నెరవేరాలన్నా భూమి సమానంగా అందరికీ పంచాలని ఒక లక్ష్యంతో ల్యాండ్ సీలింగ్ చట్టాలు వచ్చినాయి, కౌలు చట్టాలు వచ్చినాయి, ప్రభుత్వ భూములు పంచడానికి కార్యక్రమాలు చట్టాలు వచ్చినాయి. భూదాన ఉద్యమం లాంటి దేశంలో పుట్టిన, ప్రపంచంలో ఎక్కడ వినంది కనంది భూముల్ని దానంగా తీసుకొని పంచే కార్యక్రమం పుట్టింది. ఈ రోజు ఒక దశకు వచ్చాం. ఇప్పుడు అన్ని చిన్న చిన్న కమతాలు ఉన్నాయి, అప్పుడున్న పెద్ద కమతాలు లేవు. కానీ ఈ రోజు కూడా భూ సంస్కరణలు అసంపూర్తిగానే మిగిలిపోయి ఉన్నాయి. ఆ మాట ఏమనట్లేదు, మనం చాలాసార్లు మాట్లాడుకుంటున్నాం. కేంద్రం వేసిన కమిటీ పేరే అసంపూర్ణ భూ సంస్కరణలు పూర్తి చేయడం ఎట్లా అని ఒక కమిటీ వేసింది. ఈ రోజుకి ఇంకొంత చేయాల్సిన పని ఉంది. కానీ ఇప్పుడు భూ సంస్కరణల కంటే ఎక్కువగా పేదల చేతిలో ఉన్న, పెద్దల చేతిలో ఉన్న వాళ్ళకున్న భూమి హక్కుల్ని కాపాడడం ఎట్లా అనేది చాలా కీలకం కాబోతుంది.
దేశానికి సంబంధించిన, రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి చెందాలంటే ముందు పెట్టుబడులు చాలా అవసరం. సో ఆ క్రమంలో పెట్టుబడులను ప్రోత్సహించేలా ఎట్లాంటి భూ సంస్కరణలు రావాలంటారు?
శరత్ గారు, మనం అంటే భూ సంస్కరణలు అంటేనేమో చాలామంది భూమి పంపిణీ మాత్రం అర్థం చేసుకుంటారు. మనం మాట్లాడుతూ ముఖ్యంగా భూ పరిపాలన సంస్కరణలు, భూమి సంస్కరణల గురించి కూడా. గడిచిన ఇరవై సంవత్సరాలుగా పెట్టుబడులను ఆకర్షించడానికి ఏ అంశాల్లో ఎట్లాంటి మార్పులు రావాలో కేంద్ర ప్రభుత్వం కొన్ని సూచనలు ఎప్పుడు రాష్ట్రాలకు పంపుతూ ఉంది. ఏటేటా కొన్ని గైడ్ లైన్స్ పంపుతున్నారు. అదేవిధంగా కొన్ని అంతర్జాతీయ సంస్థలు కూడా రకరకాల ఫ్రేమ్వర్క్లు తీసుకొచ్చి, ఇగో మీ ప్రాంతంలో, మీ దేశంలో, మీ రాష్ట్రంలో పెట్టుబడి రావాలంటే ఈ మార్పులు వస్తే తప్ప సాధ్యం కాదని చెప్తూ ఆ మార్పులు చేసిన రాష్ట్రాలకి, దేశాలకి ర్యాంకింగ్లు ఇస్తున్నారు. Is of doing business ర్యాంకింగ్లు అంటాం. ఒకసారి కనుక మనం వాటిని పరిశీలించి చూస్తే is of doing బిజినెస్ల పరంగా ఏ ఏ మార్పులని వాళ్ళు ఆశిస్తున్నారు, ఏ మార్పులు చేస్తే పెట్టుబడులు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక చూసినట్లయితే భూమికి సంబంధించి ప్రధానంగా ఒక నాలుగు అంశాల ప్రస్తావన ఉంటుంది వాటి అన్నింటిలో కూడా. అది వరల్డ్ బ్యాంకు ఇచ్చిన టూల్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాలు కావచ్చు, ఏది చూసినా మొట్టమొదటిది భూమి హక్కులు స్పష్టంగా భద్రంగా ఉన్నాయా లేదా. ఇప్పుడు ఈరోజు తెలంగాణలో నాకు కంపెనీ పెట్టుకొని నేను ఒక వంద ఎకరాల భూమి కంపెనీ కోసం నేను కొనుక్కోవటమో లేదా ప్రభుత్వమే నాకు అక్వైర్ చేసి ఇస్తే ఈ వంద ఎకరాలకి నా పేరు మీద మారగానే నాకుండే భూమి హక్కు భద్రంగా ఉంటుందా, దీని రికార్డు స్పష్టంగా ఉంటుందా, ఏమన్నా ఫ్యూచర్లో చిక్కులు వచ్చే అవకాశం ఉన్నాయా, వ్యవస్థ ఎట్లుంది అనేది ఒక ఇండికేటర్. రెండో ఇండికేటర్ ఏంటంటే, నేను ఒకసారి భూమి కొనుగోలు చేస్తే, అంటే నాకు భూమి బదలాయింపు వస్తే ఎంత తొందరగా రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ జరుగుతుంది. ఒక లెక్క ప్రకారము భారతదేశంలో యావరేజ్గా యాభై ఆరు వారాలు పడుతుందంట నేను భూమి కొన్నప్పటి నుంచి నా పేరు మీద పూర్తిగా అన్ని రికార్డులు మారేసరికి. దాన్ని ఇప్పుడు చాలా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు మార్చే ప్రయత్నం చాలా చేశాయి. ఇప్పుడు తెలంగాణ చాలా ప్రోగ్రెసివ్గా మీరు రోజున కొనటానికి పోతే కొనటం అయ్యి ఆ రోజు అయిపోతే రిజిస్ట్రేషన్ అయిపోతుంది, మ్యూటేషన్ అయిపోతుంది. అట్లా ఆంధ్రప్రదేశ్లో కూడా వన్ మంత్లో మ్యూటేషన్ కూడా అయిపోతుంది, రిజిస్ట్రేషన్ వన్ మంత్లో మ్యూటేషన్ కూడా జరిగేటట్టుగా నియమాలు మార్చుకున్నారు. ఇది ఎంత తక్కువ సమయంలో జరగలిగితే ఆ is of doing బిజినెస్లో ర్యాంక్లో అంత ముందుకు పోవడానికి అవకాశం. ఇది రెండోది. ఇక మూడోది, భూమి హక్కుల బదలాయింపులకు సంబంధించి ఎట్టెట్ల చేతులు మారుతూ వచ్చిన యొక్క రికార్డు గడిచిన ఇరవై సంవత్సరాల చరిత్ర పబ్లిక్ డొమైన్లో ఉండాలి అంటుంది.
అంటే ఒక్కసారి vision two thousand forty seven గురించి ఆలోచిస్తే ముఖ్యంగా ఒక భూమి ఉంది, కానీ దాన్ని వినియోగించే విధానం కూడా చాలా అవసరం. సో దానికి సంబంధించి భూ వినియోగానికి సంబంధించి ల్యాండ్ యూజింగ్ పాలసీ సంబంధించి ఎట్లాంటి మార్పులు జరగాలంటే?
ఇప్పుడు కొత్త సంవత్సరం కాబట్టి అంటున్నాను, ఇది ఇది కూడా కొత్తగా ఆలోచించాలి, పాత విషయం కానీ కొత్తగా ఆలోచించాలి. మీరు ఒకసారి నిజాం చట్టాలు చూస్తే, నిజాం భూమి చట్టాలు చూస్తే అందులో ఇప్పుడు ఇప్పుడు వినటానికి ఇప్పుడు ఆశ్చర్యపోతుంటాం, ఇప్పుడు మనం కొత్తగా ఆలోచిస్తున్నాం అనుకుంటాం. అందులో ఏముంటుంది, మీ భూమిని కనుక మీరు సరిగ్గా వాడుకోకపోతే ప్రభుత్వం అజమాయిషి తీసుకోవచ్చు, భూమి హక్కు మీకే ఉంటుంది, కానీ దాని మేనేజ్మెంట్ నేను తీసేసుకోవచ్చు. అంటే ప్రభుత్వం తీసుకొని ఎట్లా మేనేజ్ చేయాలో చేసి అది సెట్ అయినాక మళ్ళీ నీకు అప్పచెప్పచ్చు. తర్వాత ఏ భూమిని ఎందుకు వాడుకోవాలో కూడా నిర్దేశించవచ్చు.
వ్యవసాయ భూమిని అమ్మాలంటే పర్మిషన్ తీసుకొని అమ్మాలి, ఎందుకంటే కొంటానే ఏం చేస్తాడో తెలవాలి కాబట్టి. ఈ రెస్ట్రిక్షన్స్ అన్ని ఎందుకు పెడుతున్నారంటే, ఈ రోజున మనం చూస్తున్నాము ఏ రాష్ట్రంలో తీసుకున్నా, మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు సాయంత్రం ఈరోజు రాత్రి వరకు అది వ్యవసాయ భూమి ఉంటుంది, తెల్లారేసరికి నాలా కింద మారిపోతుంది, అక్కడ అన్ని రియల్ ఎస్టేట్ వెంచర్ వచ్చేస్తుంది. అంత సులభంగా వ్యవసాయ భూమి వ్యవసాయేతర భూమిగా మారిపోతుంది. గడిచిన పదేళ్ళుగా మీరు చూస్తే లక్షల ఎకరాల పంట భూములు కాస్త నాలా నాలా కింద మారిపోయినాయి. పోనీ అక్కడ ఏమైనా జరుగుతుందా? వ్యవసాయం జరగదు, బిల్డింగ్లు ఏమి వచ్చి ఉండవు, ఖాళీ స్థలాలుగా ఉండిపోతాయి. అందుకే దేశంలో ఒక పెద్ద చర్చ ఏం జరిగిందంటే అప్పట్లో చాలా కాలం క్రితము భూ వినియోగ విధానం ఉండాలి ఈ దేశంలో అని కొంత చర్చ వచ్చింది యూపీఏ ప్రభుత్వంలో. ఇప్పుడు కూడా ఒక నాలుగు రాష్ట్రాల్లో ఒక అంతర్జాతీయ సంస్థతో కలిసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కొంత పైలట్ చేస్తున్నాయి. మనకు చాలా లక్ష్యాలు నెరవేరాలంటే ఇప్పుడు ఎట్లయితే తెలంగాణ రైజింగ్ తెలంగాణలో డాక్యుమెంట్లో భాగంగా తెలంగాణ మూడు జోన్లు విడగొట్టుకున్నారు. క్యూరు, ప్యూరు, రేర్ అని. రేర్ అంటే గ్రామీణ ప్రాంతం, ప్యూర్ అంటేనేమో పెరి అర్బన్ ప్రాంతం, అంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం, క్యూర్ అంటేనేమో కోర్ అర్బన్ ఏరియా హైదరాబాద్ ప్రాంతాన్ని. అట్లా భూమి వినియోగాన్ని కూడా మనం విడగొట్టాలి జోన్లో. ఇది ఇండస్ట్రియల్ జోను అంటే అక్కడ ఇండస్ట్రీ పెట్టుకోవడానికి భూమి వాడాలి, ఇది రెసిడెన్షియల్ జోను, ఇది agriculture జోను, అట్లా ఒక ఏడు కేటగిరీలు ఉన్నాయి ఒక ఇంతకుముందు విధాన పద్ధతులు. అది కనుక మనం చేయగలిగితే భూమి మీద ఒత్తిడి తగ్గుతుంది, భూమిని ఎందుకు ఏది వాడుకోవాలో దాని మీద మనం వాడుకోవడానికి ఉంటుంది. రాబోయే రోజుల్లో విపత్తులు రాకుండా ఉండాలన్నా, ఆహార భద్రత ఇబ్బందులు రాకుండా ఉండాలన్నా ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. తప్పకుండా మీరు భూ వినియోగ విధానాన్ని తీసుకొచ్చినప్పుడు మాత్రమే చాలా సమస్యలకు మనం చెక్ పెట్టడానికి ఉంటుంది.
అంటే కేంద్ర ప్రభుత్వం ఒకే దేశం ఒకే చట్టం అని చెప్పేసి అంటే యూనిక్గా ఆలోచిస్తుంది ప్రతిదీ, ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి. సో అందులో భాగంగా ఈ ఏదైతే భూమికి సంబంధించిన చట్టాల విషయంలో ఎట్లాంటి మార్పులు రావాలంటారు?
అంటే ఒకటి శరత్ గారు, తప్పకుండా భూ చట్టాలలో గందరగోళం పోవాలి. మీరు అన్నట్టుగా ఒక ఏడెనిమిదేళ్ల కింద దేశం మొత్తంలో ఎన్ని భూమి చట్టాలు ఉన్నాయని ఒక ఎన్జిఓ అధ్యయనం చేసింది. తేలింది ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి దొరికిన కాపీ లెక్క పెట్టుకుంటేనే ఐదు వేల ఆరు వందల చట్టాలు ఉన్నాయి భూమికి సంబంధించి మనదొక్క దేశంలో ఉన్న చట్టాల సంఖ్య. అక్కడ దాకా ఎందుకు, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడినప్పుడు భూ చట్టాలన్నీ ఒకసారి అధ్యయనం చేయాలని ప్రభుత్వం చెబితే లెక్కేస్తే నూట ఇరవై నాలుగు చట్టాలు తేలినాయి. నూట ఇరవై నాలుగు చట్టాలను గుర్తించడానికి ఆరు నెలలు టైం పట్టింది. ఇంత గందరగోళం ఉండొద్దు, ఒకటే చట్టం ఉండాలి. కానీ భూమి విషయానికి వస్తే భూమి మీద చట్టం చేసే అధికారాలు రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటాయి కాబట్టి దేశానికంతా ఒక చట్టం చేయలేకపోయినా కానీ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఒక చట్టం ఉంటే బాగుంటుంది. ఆ ప్రయత్నం ఉత్తరప్రదేశ్ రాష్ట్రం చేసింది, చాలా విజయవంతంగా గడిచిన పదేళ్ళుగా అమలు జరుగుతుంది ఆ రాష్ట్రంలో. యూపీ రెవెన్యూ కోడ్ పేరుతో అన్ని చట్టాలు ఒక చోటుకు వచ్చినాయి. కనీసం ఈ ప్రయత్నం అన్నా అన్ని రాష్ట్రాలు చేసి ఐదు వేల ఆరు వందల చట్టాలని ఇరవై తొమ్మిదో ముప్పై చట్టాలకు తీసుకురాగలిగిన ఒక పెద్ద చేంజ్ ఉంటుంది. అది చేయాలి, రాష్ట్రాలు ఆలోచించాలి. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరేది ఏంటంటే, ఇంతకాలంగా ల్యాండ్ని పనిచేస్తున్న వ్యక్తిగా మీరు ఒక మోడల్ చట్టం తయారు చేయండి. చట్టం చేసే అధికారం కేంద్రానికి లేదు, కానీ మీరు చాలా అంశాల మీద ఒక మోడల్ చట్టం రాసి రాష్ట్రాలకు పంపుతున్నారు. ఇప్పుడు కౌలు చట్టం ఉంది, కేంద్ర ప్రభుత్వమే ముసాయిదా చట్టాన్ని తయారు చేసి రాష్ట్రాలకు పంపింది, ఇట్లా ఇట్లా చేసుకోండి అని చెప్పి కొంత మార్పు చేర్పులతోటి రాష్ట్ర ప్రభుత్వాలు చట్టం చేసుకుంటాయి. అదేవిధంగా భూమికి సంబంధించి కీలక అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ముసాయిదా చట్టాన్ని పంపించి రాష్ట్రాలకు పంపాలి. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అన్ని చట్టాలను ఏకీకృతం చేసుకుంటూ ఒక చట్టం తీసుకొచ్చే ప్రయత్నం జరిగితే మన ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ కూడా చాలా కీలకంగా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు భూమి చట్టాలకు సంబంధించి రూపకల్పన ఇవన్నీ ఒక ఎత్తు అయితే వాటిని అంటే అడ్మినిస్ట్రేషన్ లెవెల్లో అంటే అధికారులు యంత్రాంగం కానీ దాన్ని అమలు పరిచే విధానంలో కొంత ఫెయిల్యూర్ కనిపిస్తుంటుంది గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని. సో ఇట్లాంటి సమయంలో అధికార యంత్రాంగాన్ని కరెక్ట్గా వినియోగించుకోవడం కానీ ఎట్లా చేయాలి, ఎట్లాంటి మార్పు జరగాలి?
రంగారు ఒక రిపోర్ట్లో ఉపోద్ఘాతంలో రాస్తారు, ప్రపంచ చరిత్రలో అతి తక్కువ సమయంలో అతి ఎక్కువ మంచి పకడ్బందీ చట్టాలు వచ్చిన ప్రాంతం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మరి ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో వచ్చిన పవర్ఫుల్ చట్టాలు. అయినా మనం ఎందుకు ఇంకా భూ సమస్యలు ఎదుర్కొంటున్నామంటే చట్టం బాగుంది కానీ అమల్లో మనం వీకున్నాము, అమలు సరిగా లేకపోవటం వల్ల ఇబ్బందులు అవుతున్నాయి. ఆ మాట రిపోర్ట్లో రాస్తారు, అది అధికారిక రిపోర్ట్, గవర్నమెంట్ రిపోర్ట్, నేను చెప్తుంది కాదు. అదే రిపోర్ట్లో ఇంకో మాట ఏమంటారంటే భూ పరిపాలన చేస్తున్న యంత్రాంగం పెరాలసిస్ స్థాయిలో ఉంది, పెరాలసిస్ స్టేజ్లో ఉంది అని రాస్తారు రిపోర్ట్లో. అంటే పరిపాలన యంత్రాంగం కూడా కుంటిపడిపోయిందని. నిజంగా ఒక చట్టం పకడ్బందీగా అమలు జరగాలంటే చట్టం అమలు ఇంపార్టెంట్. ఏ చట్టం అయినా, ఇప్పుడు మనం ఈ మధ్యలో భూభారతి చట్టం గురించి మాట్లాడుకుంటున్నాం, చట్టం చాలా గొప్ప చట్టం అని అందరూ మాట్లాడాం. కానీ ఆ చట్టం యొక్క విజయం ఎప్పుడు ఉంటుంది? రైతుల సమస్యల పరిష్కారం అయినప్పుడే ఆ చట్టం గొప్పతనం కింద లెక్క. దీనికి మనం ఇప్పుడు కొత్తగా ఒక రెండైతే ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భూ పరిపాలనలో ఇప్పుడు ఈ చర్చకు వచ్చింది కాబట్టి చట్టాలు బాగా అమలు జరగాలన్నా, సమస్యలు తీరాలన్నా మనం ఎప్పుడో ఏండ్ల తరబడి కొన్ని వందల ఏండ్లుగా చేస్తున్న భూ పరిపాలన విధానంలో సమగ్రమైన సమూలమైన మార్పు రావాలి. ఒక మూడు అంశాలను దృష్టిలో పెట్టుకొని భూ పరిపాలన మారాలి. ఒకటి, భూ పరిపాలనలో ప్రజల భాగస్వామ్యం పెరగాలి. ఇప్పటిదాకా భూమి రికార్డులు అంటే రెవెన్యూ యంత్రాంగం చేతిలో తప్ప ప్ర ప్రజల ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు. భూముల సర్వే అంటే సర్వే డిపార్ట్మెంట్ చేస్తారు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్. కానీ చాలా పెద్ద ఎత్తున ఈ రోజున ప్రజల్ని భాగస్వాములు చేసే అవకాశం అవసరం కూడా ఉంది. చాలా ఎగ్జాంపుల్స్ మేము చేసి చూపించాం, మనం చాలా కార్యక్రమంలో మాట్లాడుకున్నాం. పుట్టల భూపతి కావచ్చు, భూ సమస్యల గుర్తింపులు కావచ్చు, రికార్డు తయారీలు కూడా. సో ఒకటి, భూ పరిపాలనలో రికార్డుల నిర్వహణలో ప్రజల భాగస్వామ్యం తీసుకురావాలి, అది కొత్తగా మనం ఆలోచించాలి. రెండవది, టెక్నాలజీని మనం చాలా ఎక్కువ వాడుకోవాలి. ఈ రోజున ఎంత అధునాతన పరిజ్ఞానం ఉంది, రికార్డులు ఇప్పుడు ఇంత పూర్ మెయింటెనెన్స్ ఉండాల్సిన పని లేదు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైనా ఎకానమీ గురించి బాగా మాట్లాడుతున్నాయి, డెవలప్ అవ్వాలి ఎకానమీ అని ఉద్దేశంతో. సో ఎకానమీ డెవలప్ అవ్వడానికి ఈ భూ పరిపాలనకు సంబంధించిన దీంట్లో మార్పులకి ఎట్లాంటి పాత్ర ఉందండి?
అంటే స్ట్రైట్ లింక్. ఒక రెండు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఎకానమిస్ట్ ఏమంటాడంటే, సర్వ హక్కులు ఉన్న భూమిని, ఎడారి భూమిని కనుక ఒక ఒక రైతుకు అప్ప చెప్తే ఏడేళ్లలో బంగారం పండించే భూమిగా మారుస్తారు. అదే మీరు బంగారం పండే భూమిని ఏ హక్కు లేకుండా ఎవరికైనా ఇస్తే ఏడా ఏడేళ్లలో ఎడారిగా మారుతుంది అంటారు. అది భూమి హక్కుకున్న ప్రాధాన్యత. మీకు ఈ భూమి నీది, హక్కుదారు నువ్వు అంటే అట్లా చూసుకుంటాడు. ఇప్పుడు నేను చెప్పిందేమో వ్యక్తిగత స్థాయిలో భూమి హక్కుకున్న ఎకనామిక్ లింక్. ఇక మీరు రాష్ట్ర కేంద్ర స్థాయిలో ప్రభుత్వాల వైపున చూస్తే కనుక లెక్కలు ఏం చెప్తున్నాయంటే, భూమి హక్కులు సరిగా లేకపోవటం వల్ల భారతదేశం ప్రతి ఏటా ఒకటి పాయింట్ మూడు శాతం జీడిపిని కోల్పోతుంది అని, అంటే ఆర్థిక నష్టం. రెండోది, ఎవరైనా పెట్టుబడి పెట్టాలనుకున్నవాడు ముందు చూసేది రెండు అంశాలే, భూమి, లేబర్ అంటే స్కిల్, హ్యూమన్ రిసోర్సెస్ చూసుకుంటాడు. అంటే అక్కడ నేను పలానా కంపెనీ పెడితే ఈ కంపెనీ కోసం పని చేయగలిగే స్కిల్ లేబరో మిగతా వాళ్ళు ఉన్నారా చూస్తారు. భూమి హక్కు సరిగా లేకపోతే అక్కడ పెట్టుబడులు రావు. పెట్టుబడి రాలేదంటే అంతవరకు నువ్వు ఆర్థికంగా నష్టపోయినట్టు లెక్క. ఇది రాష్ట్ర స్థాయిలో. అందుకే ఎకానమిస్టులు ఏమంటారంటే, సమగ్రమైన భూమి రికార్డులు, హక్కులకు చిక్కులు లేని వ్యవస్థ కనుక ఉంటే ఆ భూమి యొక్క ఎకానమిక్ వాల్యూ పెరుగుతుంది. ఎర్నాండో డిసోటో అని ఒక ఎకానమిస్ట్, ఆయన ఏం చెప్తాడంటే భారతదేశం గురించి మాట్లాడుతూ కూడా, భూమి ఉండి రికార్డులు సరిగా లేకపోవటం వల్లనో, భూమి ఉండి సరైన కాగితాలు లేకపోవటం వల్ల ప్రతి సంవత్సరము భారతదేశం బిలియన్ డాలర్ల నష్టం జరుగుతుంది, ఆస్తి సంపదగా మారటం లేదు అంటాడు. అంటే నాకు రెండు ఎకరాల పొలం ఉంది, నేను దున్నుకుంటున్నా, అది నా నా ఆస్తి. కానీ సంపద ఎప్పుడవుతుంది? దానికి కావాల్సినప్పుడు అమ్ముకోగలిగితేనో, లేదా బ్యాంకులో పెట్టి తనఖా పెట్టి డబ్బులు తెచ్చుకోగలిగితేనో, లేకపోతే ప్రభుత్వం ఇచ్చిన బెనిఫిట్లు తెచ్చుకోగలిగితే ఉపయోగం పెరుగుతుంది.
పద్దెనిమిది వందల తొంభై నాలుగు ఆ తర్వాత మళ్ళీ గ్యాప్లో రెండు వేల పద్నాలుగు, అంటే ఇంత చేంజెస్ మధ్యలో ఈ భూమికి సంబంధించిన చట్టాల్లో కొన్ని మార్పులు వచ్చినాయి. సో మళ్ళీ ఇంత గ్యాప్ వస్తుంది. సో ఈ భవిష్యత్తులో ఎట్లాంటి మార్పులు వస్తే బాగుంటుంది?
ఎకానమీ గురించి మాట్లాడుతూ అడిగారు. పద్దెనిమిది వందల తొంభై నాలుగు అంటే మీరు భూసేకరణ చట్టం, బ్రిటిష్ పరిపాలకులు భూసేకరణ చట్టం చేశారు. రెండు వేల పద్నాలుగులో మనం ఆ భూసేకరణ చట్టం మార్చుకున్నాం. గడిచిన పదేళ్ళుగా ఆ కొత్తగా చేసిన చట్టాన్ని కూడా చాలా మార్పులు చేసుకున్నాం. ఈ రోజున భూమి హక్కులు, పెట్టుబడులు అన్నప్పుడు చాలా కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ ఏంటంటే భూసేకరణకు సంబంధించి. ఎందుకంటే ఒక పక్కననేమో అది ఇండస్ట్రీ రావాలన్నా, ఎక్కడన్నా డెవలప్మెంట్ జరగాలంటే భూమి కావాలి. భూమి కావాలి అంటే ప్రభుత్వం దగ్గర అంత భూమి లేదు. భూ యజమానుల దగ్గర తీసుకొని వాళ్ళకి ఇవ్వాల్సిందే. ఆ తీసుకునే క్రమంలో చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇప్పుడు ఇటీవల మీరు చాలా సంఘటనలు చూడండి, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం కావచ్చు, లేదా క్యాపిటల్ కట్టడం, అక్కడ అమరావతి క్యాపిటల్ విషయంలో కావచ్చు, ఇక్కడ ఫోర్త్ సిటీ విషయంలో కావచ్చు, భూసేకరణే చాలా కీలకమైన అంశం అవుతుంది. దానివల్లనే చాలా అన్రెస్ట్ అవుతూ వస్తుంది, దానివల్లనే ప్రాజెక్ట్ లేట్ అవుతుంది. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయాల్సింది ఏంటంటే, ఈ భూసేకరణని మనం ఎంత సమర్థవంతంగా హ్యాండిల్ చేయగలిగితే అంత పెట్టుబడులు పెరగడానికి అవకాశం పెరుగుతుంది. సమర్థవంతంగా హ్యాండిల్ చేయటం అంటే బలవంతంగా భూములు లాక్కోవటం కాదు. సమర్థవంతంగా హ్యాండిల్ చేయటం అంటే రెండు వేల పద్నాలుగులో మనం చేసుకున్న చట్ట ప్రకారము సంప్రదింపులు జరిపి అక్కడ ఉన్న ఇంపాక్ట్ని మదింపు చేసుకొని ఎవరైతే భూమి కోల్పోతున్నారో వాళ్ళకి నష్టపరిహారము వీలైనంత ఎక్కువ ఇవ్వగలిగి అక్కడ జరగబోతున్న జరిగే అభివృద్ధిలో భూమి కోల్పోయే వాళ్ళని కూడా అలా ప్రధాన భాగస్వాములుగా చేయగలిగినప్పుడు ఇది కొంత స్మూత్ అవుతుంది. ఈ పదేండ్ల అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే మనం పద్దెనిమిది వందల తొంభై నాలుగు చట్టాన్ని చాలా దూ సుదీర్ఘకాలం తర్వాత రెండు వేల పద్నాలుగులో మార్చుకున్నాం. ఇప్పుడు మనకు పదకొండేండ్ల అనుభవాలు మన కళ్ళ ముందు ఉన్నాయి. ఈ పదకొండేండ్ల అనుభవాలను దృష్టిలో పెట్టుకొని భూసేకరణలో ఇంకొంత మెరుగైన మార్పులు చేయగలిగితే అటు భూ యజమానికి మేలు జరుగుతుంది, ఇటు పెట్టుబడులు ఆకర్షించడానికి వచ్చే చిక్కులను కూడా మనం కొన్ని అధిగమించడానికి అవకాశం ఉంటుంది.
ఒకరి చేతిలోనే వందల ఎకరాలు ఉండే ఒకప్పుడు. అది చూస్తే ఇప్పుడు కమతాల సంఖ్య కూడా తగ్గిపోతా ఉంది. సో ఆ క్రమంలో కమతాల పరిస్థితి ఎట్లా ఉండే అవకాశం ఉంది, ఎట్లా ఉండాలి? ఎందుకంటే అది పెద్ద చిక్కు, దారుల విషయం కానీ ఏ విషయమైనా.
అంటే ఎట్లా ఉండాలి అనేది ప్రెడిక్షను, కానీ ఎట్లా ఉండాలని కోరుకుంటున్న వాళ్ళు చాలా కోరుకుంటున్నారు. అలా రెండు బలమైన వాదనలు వినపడుతుంటాయి. ఒకటి, ఈ చిన్న కమతాల వల్ల చాలా ఇబ్బంది వస్తుంది, వ్యవసాయం చేయడానికి ఇబ్బంది ఉంటుంది, ఇతరత్ర టెక్నాలజీ పెరగాలన్నా చిన్న కమతాల వల్ల ఇబ్బంది అవుతుంది. కాబట్టి కమతాల ఏకీకరణ జరగాలి, అందుకోసం చట్టాలు కూడా వచ్చినాయి. కానీ ఇంకొక పక్కన వాదన ఏంటంటే చిన్న కమతాలే మంచివి, చిన్న కమతాలలోనే ఎక్కువ ప్రొడక్షన్ వస్తుంది, చిన్న కమతాల వల్లనే దేశ ఆర్థికంగా ఉపయోగపడుతుంది, కాబట్టి చిన్న కమతాలను ఎట్లా వయబుల్గా చేయాలి, ఆలోచన చేయాలని ఇంకొక వాదన వస్తుంది. ఈ వాదనలు ఎట్లున్నా మీరు చరిత్ర గమనించి చూస్తే మెల్లమెల్లగా కమతాల సైజు తగ్గుకుంటూ వస్తుంది. కుటుంబాలు పెరిగినా కొద్దీ ఇప్పుడు యావరేజ్ ల్యాండ్ హోల్డింగ్ ఎంత, ఎకరన్నర రెండు ఎకరాలు ఉంటుంది. కొన్ని చోట్ల మనం గుంటలలో చూస్తాం, కుటుంబం నాలుగు గుంటలు, ఐదు గుంటలు, పది గుంటలు, ఇరవై గుంటలు ఉన్న వాళ్ళు, ఎకరం కంటే తక్కువ భూమి ఉన్న వాళ్ళు బోల్డు మంది ఉంటారు. అట్లా దాదాపు నలభై శాతం వాళ్ళే ఉంటారు. మరి ఇప్పుడు ఏం జరగాలి అని ఒక వాదన జరుగుతుంది. ఇది ఒక అంశం అయితే, రెండోది మరో పక్కన దేశంలో పెద్ద ఎత్తున రకరకాల రూపాలలో ముందుకు వస్తున్నది కాంట్రాక్ట్ వ్యవసాయము, కార్పొరేట్ వ్యవసాయం. కాంట్రాక్ట్ వ్యవసాయాలు ఏం జరుగుతుంది, ఎవరో కంపెనీ వస్తారు, రైతులతో అగ్రిమెంట్ కుదుర్చుకొని వ్యవసాయం చేస్తారు.
ప్రపంచవ్యాప్తంగా ఒకసారి గమనిస్తే ఈ ల్యాండ్కి సంబంధించిన విషయాల్లో చట్టాలు కానీ వీటికి సంబంధించిన విషయాలు కొంచెం పటిష్టంగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. సో అట్లాంటి పరిస్థితుల్లోకి మనం అంటే రిజిస్ట్రేషన్ పద్ధతి కానీ వీటన్ని పరిస్థితులు ఎప్పుడు మనం మారొచ్చు?
మారుద్దాం అన్నప్పుడల్లా పెద్ద ఎత్తున అది గందరగోళకపోతుంది. ఇప్పుడు ఒక తొంభై దేశాలలో మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, మన దేశంలో ఉన్న వ్యవస్థ కంటే భిన్నమైన వ్యవస్థ ఉంది. మన వ్యవస్థ మీద పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్లానింగ్ కమిషన్ ఒక అధ్యయనం చేపించి ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది, ప్రిలిమినరీ రిపోర్ట్. ఆ రిపోర్ట్ ఏం చెప్పిందంటే, ఈ రికార్డు విధానం మనకు పనికిరాదు, ఈ రికార్డు విధానాన్ని, ఈ హక్కుల విధానాన్ని ఇట్లనే కొనసాగిస్తే దేశం ఆర్థికంగా ముందుకు పోదు, అదేవిధంగా రైతు కూడా ఇబ్బంది వస్తుంది. ఈ విధానాన్ని మార్చుకొని ఏదైతే ప్రపంచంలో ఇతర తొంభై దేశాలలో ఒక విధానం అమలు జరుగుతుందో దాన్ని కొంచెం డీటెయిల్గా అధ్యయనం చేసి మన పరిస్థితులకు అనుగుణంగా కొంత మార్పు చేర్పులు చేసుకొని ఈ దేశంలో అమలు చేయాలని అప్పుడు ప్రతిపాదన వచ్చింది. అది కాస్త రెండు వేల నాలుగు దాకా పెద్దగా ప్రభుత్వంలో చర్చకు రాలేదు. రెండు వేల నాలుగులో అప్పటి యూపీఏ ప్రభుత్వం క్యాబినెట్లో ఒక నిర్ణయం ప్రకటించింది, పాలసీ విధానపరమైన నిర్ణయం తీసుకుంది. ఏమన్నారు అంటే, ఇక ఇప్పటి నుంచి ఇప్పుడున్న ఆరు ఆరు వ్యవస్థ, ఇది హక్కుల రికార్డు వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వ్యవస్థ స్థానంలో ఇతర దేశాల్లో ఉన్నట్టుగా భూమి హక్కులకి పూర్తి భద్రత ఇచ్చే విధానాన్ని తీసుకురాబోతున్నామని చెప్పి ప్రకటన చేశారు. అందుకోసం ఒక స్కీమ్ పెట్టారు, డి ఎన్ఆర్ఎల్ఎంపీ అని. అది ఇప్పుడు డిఎల్ఆర్ఎంపీగా పేరు మార్చుకొని అమలు జరుగుతూనే ఉంది. అసలు ఆ లక్ష్య ప్రకారం అయితే రెండు వేల పద్నాలుగు నాటికి ఆ విధానం అమల్లోకి రావాలి. ఆ డేట్ పొడిగిస్తూ పొడిగిస్తూ ఒక రెండేళ్ల కింద పార్లమెంట్కి కేంద్ర ప్రభుత్వం చెప్పిన మాట ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు నాటికి, అంటే అయిపోయింది, రెండు వేల ఇరవై ఐదు నాటికి, అది జరిగిపోయిన సంవత్సరం నాటికి దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఈ విధానం తెస్తామని చెప్పారు. అది ఇంకా సాధ్యపడలేదు. కానీ మనం అటువైపు అయితే అడుగులు వేస్తున్నాం. ఆ విధానంలో ఏంటి, రికార్డులు అన్నీ కంప్యూటర్లో ఉండాలి, కంప్యూటర్కి వస్తున్నాయి. భూముల సర్వే జరగాలి, చాలా చోట్ల సర్వే మొదలైంది, కొన్ని చోట్ల పూర్తి చేసుకున్నారు.
సార్, ఇప్పుడు ఆధార్ భూధార్ సంబంధించి చర్చ జరుగుతుంది. ఏదైతే అంటే వ్యక్తికి ఆధార్ ఎట్లా అవసరమో భూమికి భూధార్కి సంబంధించి, సో ఎట్లా ఉంది, వీటి వల్ల ఉపయోగం ఎట్లా ఉంది?
అంటే దేశమంతటా ఇప్పుడు ఒక నిర్ణయం అయితే జరిగింది. ఎట్లయితే ఐడెంటిటీ ఇంపార్టెంట్, మనము ఒక వ్యక్తి గురించి అయినా లేదా ఒక భూమి గురించి అయినా ఏ చట్టం వేయాలన్నా వ్యవస్థ వేయాలన్నా ముందు దానికి ఒక ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ కావాలి. సునీల్ అంటే నేను అనే ఒక గుర్తింపు ఉంటే మిగతా మాట్లాడవచ్చు. సునీల్ అంటే నేను ఆయన ఆయన అనే ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ కాకపోతే దాని గురించి ఇంకేం మాట్లాడతాం. భూములకు ఆ గందరగోళం ఉంది కాబట్టి ఈ గందరగోళం తొలగాలి అంటే ప్రతి భూ కమతానికి, ప్రతి ఇంటి స్థలానికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య, దాన్ని యుఎల్ పిన్ అంటున్నారు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల భూ ఆధార్ అంటున్నారు, కొన్ని చోట్ల భూధార్ అంటున్నాం. మొత్తానికి ప్రతి కమతానికి ఒక నంబరు. అదేవిధంగా ప్రతి యజమానికి ఒక భూధార్ కార్డు, వ్యక్తిగత వివరాలతోటి ఆధార్ కార్డు ఎట్లుందో మీకు కనుక భూమి ఉంటే భూమికి సంబంధించి ఒక ప్రత్యేకమైన భూధార్ కార్డు ఇవ్వాలనేది నిర్ణయం. తెలంగాణలో ఇప్పుడు ఆ చట్టం అదే చెప్తుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా భూధార్ కార్డు ఇంతకుముందు ఉండే ఆ చట్టంలో పొందుపరుచుకున్నారు. ఇది కనుక తీసుకురాగలిగితే ఏమవుతుందంటే ఈ దేశంలో భూ యజమానులకు సంబంధించి భూములకు సంబంధించి సమగ్రమైన స్పష్టమైన వివరాలు అందుబాటులోకి వస్తాయి. దానివల్ల భూ సమస్యలు రాకుండా తగ్గించవచ్చు, సమస్య వస్తే పరిష్కారం చాలా సులభంగా అవుతుంది. దానికంటే ముఖ్యంగా ప్లానింగ్ చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఉంది, ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఎన్ని ఖాళీ ఇంటి స్థలాలు ఉన్నాయి, ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఏవి ఎన్ని ఉన్నాయని తెలిస్తే ట్యాక్స్ కలెక్షన్ కావచ్చు, ఇంటి పన్ను వసూలు చేయటం కావచ్చు, లేదా నల్లా కనెక్షన్ ఇవ్వటం కావచ్చు, ఏదైనా ప్రణాళిక చాలా సులభంగా చేయొచ్చు. కానీ ఈ రోజు నా లెక్కలు లేవు కదా.
భూమి హక్కులకు సంబంధించి వర్సెస్ ఈ దస్తావేజులకు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఎట్లాంటి మార్పులు జరుగుతాయి?
శరత్ గారు, మనం ఇంతకుముందు కూడా ఒకసారి మాట్లాడుకున్నాము. అంటే ఈ సమస్య జనాలకి కొంచెం తొందరగా అర్థం కావడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మీద ఎప్పుడు ఇదే ఎగ్జాంపుల్ చెప్తారు. మీరు కనుక హైదరాబాద్లో ఉన్న చార్మినార్ని కొనుక్కోవాలనుకుంటే నేను అమ్మొచ్చు, మీరు కొనొచ్చు, దస్తావేజు రిజిస్ట్రేషన్ చేయొచ్చు. అది రిజిస్ట్రేషన్ వ్యవస్థ. ఎందుకు అంటున్నారంటే రిజిస్ట్రేషన్ చేసే అధికారి హక్కులని వెరిఫై చేసే అధికారం ఆయనకి లేదు. నీకు హక్కు ఉందా లేదా, నీకు హక్కు లేదని మాత్రం తిరస్కరించడానికి లేదు. అసలు ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ తిరస్కరి ఎప్పుడు తిరస్కరించవచ్చు డాక్యుమెంట్ని? స్టాంప్ డ్యూటీ కట్టకపోతే, రిజిస్ట్రేషన్ ఫీ కట్టకపోతే, ఇప్పుడు కొత్త కొత్త నిబంధనలు వచ్చినాయి, ఆధార్ కార్డు ఐడెంటిటీ మ్యాచ్ కాకపోతే, ఇట్లాంటి వాటి మీద. కానీ సబ్ రిజిస్ట్రార్ కానీ లేదా ఇక్కడ తెలంగాణలో వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ తహసీల్దార్ చేసినప్పుడు కానీ హక్కులని వెరిఫై చేసి చేస్తున్న రిజిస్ట్రేషన్ కాదు. దస్తావేజు రిజిస్ట్రేషన్ అయినంత మాత్రాన సర్వ హక్కులు మీకు వచ్చినట్టు కాదు. దీన్నే మనము చట్టం భాషలో డీడ్స్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ అంటారు. అంటే దస్తావేజుల రిజిస్ట్రేషన్ వ్యవస్థ. మీకు నాకు మధ్యలో ఒక లావాదేవీ జరిగిందని ఒక రిజిస్ట్రేషన్ అవుతుందే తప్ప మీ హక్కులు నాకు దఖలు పడినట్టుగా జరుగుతున్న రిజిస్ట్రేషన్ కాదు. దీన్ని మార్చాలని ఇప్పుడు కాదు, బ్రిటిష్ పరిపాలన మొదటి చర్చ జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ చట్టం పట్టుకొస్తున్నప్పుడే నూట యాభై ఏళ్ళ కింద, నూట ఇరవై ఐదు ఏళ్ళ కింద చర్చ ఏంటంటే ఈ దేశంలో ఎట్లాంటి వ్యవస్థ కావాలి అంటే భారతదేశం చాలా వెనుకబడి ఉన్న దేశం, లిటరసీ చాలా ఎక్కువ. ఇప్పుడు కనుక మనం టైటిల్ రిజిస్ట్రేషన్ అంటే పెడితే కనుక ఇబ్బంది అవుతుందని డీడ్స్ రిజిస్ట్రేషన్ పరిమితమైంది. దాన్ని మనం అట్లా కొనసాగుతూ బ్రిటిష్ లెగసీ కొనసాగుతుంది. మరి మనం అభివృద్ధి చెందిన దేశంగా మారాలనుకుంటున్న ఈ సందర్భంగానైనా పాత రిజిస్ట్రేషన్ వ్యవస్థను వదిలించుకొని అధునాతనమైన పూర్తి భరోసా ఇచ్చే రిజిస్ట్రేషన్ వ్యవస్థ వైపు వెళ్ళకపోతే మనం ఎట్లా డెవలప్ నేషన్ అవుతాం? అంటే అర్థమైంది, నేను కనుక నా భూమి అమ్మటానికి పోయి మీరు కొనటానికి వస్తే నేను అమ్మేటప్పుడే నాకు హక్కు ఉందా లేదా అనే వెరిఫికేషన్ జరగాలి. ఒకసారి రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత అది మీ పేరుతో మారాలి. ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంటే మీకు ఒక పూర్తి హక్కుపత్రంగా ఉపయోగపడాలి.
Thank you so much sir. దేశం అభివృద్ధి చెందాలంటే ఆర్థికంగా ఎదుగుదలకు ఈ సంస్థల ఏర్పాటు అవ్వచ్చు, లేకపోతే పెట్టుబడులకు సంబంధించి తప్పకుండా అవసరం ఉంటుంది. వాటితో పాటు ఈ విజన్లో వీటన్నిటికీ మూలం భూమి. ఆ భూమికి సంబంధించి ఒక విజన్ ఉండాలి. ఆ విజన్కి సంబంధించిన అంశాల గురించి ఈరోజు మాట్లాడుకున్నాం. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.